శ్రీమాత్రే నమః. ఇది ఈరోజుదే వ్లాగ్ అండి, ఈవినింగ్ వ్లాగ్ ఇది. కొంచెం దాల్ రైస్ చేద్దామని దాల్ రైస్ చేస్తున్నాను. ఎందుకంటే ఈయన కొంచెం జ్వరంగా ఉందండి, ఎందుకు లైట్ ఫుడ్ పెట్టాలి. ఆయన తిననన్నారు, అసలు ఏమి తినను అని చెప్పినారు. నాకేదో లాగుంది, నోరు చేదు చేదుగా ఉంది, ఏదో లాగుంది, తిననన్నారు. కానీ నేనే కొంచెం లైట్ ఫుడ్ కంపల్సరీ పెట్టాలి కదా, మరి జ్వరం వచ్చినప్పుడు కొంచెం పెట్టకుండా ఊరికే అలాగ పడుకోబెట్టకూడదని చేస్తున్నాను. కొంచెం ఇంగు వేసానండి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసానండి. లెమన్ వేస్తానండి. లెమను పప్పులో కొంచెం బియ్యము, పప్పు, దాంట్లోనే కొంచెం ఉప్పు, కారము, కొంచెం ఇంగువ వేసి కుక్కర్ పెట్టానండి. కుక్కర్ పెట్టేసి ఒక నాలుగు నాలుగు ఐదు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టినాను. ఇంకా మెత్తగా అయిపోయింది. ఈ తాలింపు దాంట్లో తాలింపు అయ్యాక ఇంకా దాంట్లో వేసుకోవాలన్నమాట. ఇంకా తాలింపు అయ్యాక దాంట్లో వేసుకున్నాను. కొంచెం నెయ్యి, లెమను కొంచెం వేడి చల్లారిన తర్వాత వేయాలండి. ఎందుకంటే కొంచెం వేడి మీద లెమన్ వేయకూడదు అనమాట, చేదు వాసన చేదు అయిపోద్ది తినేటప్పుడు. అందుకు గాను నేను ఏం చేస్తానంటే తర్వాత వేస్తాను అన్నమాట. కొంచెం చల్లగా అయిపోయినాక అప్పుడు వేస్తాను. కొంచెం ఉల్లిపాయలు ఉంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది తినేటప్పుడు, అందుకోసం నేను కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేస్తాను. కొంచెమే కనుక అట్లా మీకు కనిపించింది వీడియోలో అంతే. నెయ్యి వేస్తానండి, నెయ్యి లెమన్ కంపల్సరీ వేస్తాను. ఈయనకి ఎక్కువ నెయ్యి కావాలి. నేను వేసినా నేను మళ్ళీ వేసుకుంటారు, కానీ నేను కొంచెం వేస్తున్నాను ఇప్పుడు. మళ్ళీ తను ఊరుకోరు, తను కంపల్సరీ వేసుకుంటారు, వేసుకొని అస్సలు తినరు. ఇంకా కొంచెం కలుపుకొని ఇంకా పెట్టేసుకొని తినడమే అన్నమాట. ఇంకా ఇద్దరి కోసం పెట్టినాను. ఫుడ్ రెడీ అయిపోయింది. మా డిన్నర్ అండి. మా డిన్నర్ వచ్చి దాల్ రైస్ అండి. దాల్ రైస్ డిన్నర్ మాది. ఇంక ఇప్పటిదాకా ప్రాసెస్ చూసినారుగా, రెడీ చేసుకున్నాను. లైట్ ఫుడ్ కొంచెం పెడదామనేసి చేశాను అనమాట. ఈరోజు టెస్ట్ పాప కూడా కొంచెం తినిందండి, ఆమెకు కూడా నచ్చింది. ఇంకా తిందాము, ఫస్ట్ డిన్నర్ చేసేద్దాము. ఇంకా తింటున్నారండి. ఈయన కెమెరా సర్దుతున్నారు, సరే కరెక్ట్గా లేదని తను తింటున్నారు. ఇంకా ఇద్దరం తినేస్తున్నాము. నేను చెప్పాను కదండి, తనకు సరిపోదు నెయ్యి, ఇంకా వెయ్యాలి, వేస్తేనే తనకు సరిపోద్ది. కొంచెం నేను ఎంత వేసానంటే దాంట్లో తెజ్జి పాప చూడండి పక్కన కూర్చుంది, నేను దాంట్లో వేసాను, మీరు చూసినారు కదా. అయినా తనకు సరిపోదు అనమాట, ఇంకా కావాలంటారు కంపల్సరీ. నెయ్యి నెయ్యిలాగా తినరండి, నెయ్యిని చారులాగా పోసుకొని తింటారు. ఆయనకి ఇష్టం నెయ్యి అట్లా అంటే.
అట్లాంటి నెయ్యి అంటే చాలా ఇష్టం ఆయనకి, ఎక్కువ ఉండాలి నెయ్యి. టెజు పాప కూడా చూడండి ఎట్లా చూస్తుందో పక్క నుంచి. ఒక్కొక్కసారి దాల్ రైస్ కూడా పాప తినొద్దండి, దాల్ రైస్ అంటే కూడా కొంచెం ఇష్టమే ఉంటుంది ఆమెకు. ఇంకా దాంతోపాటు ఒక బనానా ఇస్తాను నాకు నైట్లో కంపల్సరీ, మార్నింగ్ ఒకటి మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తను కంపల్సరీ బనానా తింటారు. జ్వరం వచ్చిందంటండి పాపం, నోరు చేదుగా ఉందని అసలు ఏం తినను అంటున్నారు. అయితే ఫోను చూస్తున్నారేమో, నేను ఫోన్ ఆపేసాను అనమాట అక్కడ. టెజ్జి పాప చూడండి దాల్ రైస్ తింటుంది బాగా, ఆమెకు కూడా ఇష్టం దాల్ రైస్ అంటే, బాగా తింటుంది పాప. కాకపోతే నేను తినిపియాలంటే తినిపియడం బాగా అలవాటు అయిపోయింది పాపకి, తినిపిస్తేనే తింటుంది. ఈ మధ్య బాగా ఎక్కువైపోతుంది ఆమెకి. చూడండి తినిపిస్తే ఎంత బాగా తింటుందో. అదే కింద మనం ప్లేట్లో పెట్టినాం అనుకోండి తినదు, తినిపియమంటుంది. అది తిన్నాక పైకే వాటర్ తీసుకురమ్మంటుందండి నన్ను. వెళ్ళి కిందికి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి పైననే కూర్చోబెట్టి తాగ తాగుపియమంటుందండి. నాతో ఆటలు ఆడుకుంటుంది, నన్ను ఆడిస్తుంటుంది అనమాట. ఇంకా తన డిన్నర్ అయిపోయింది, ఇంకా బనానా తింటున్నారు తను. నన్ను ఎందుకో బనానా కంపల్సరీ తింటారండి, నైట్లో ఒకటి మార్నింగ్ ఒకటి, తనకు అలవాటు అన్నమాట. ఇంకా నేనే ఊరికంటాను కానీ తింటారు, ఇంకా మనం ఏం చేయలేం కదా, ఎవరు అలవాట్లు వాళ్ళే. మంచిదేనండి బనానా తినడం, చాలా మంచిది, మంచి అలవాటు బనానా, మంచి డైజెషన్. ఇంకా పాపం తనకు బాగాలేదండి ఈరోజు, డాక్టర్ దగ్గరికి వెళ్ళినారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తెచ్చుకున్నారు. తను నోరు చేదుగా ఉంది, జ్వరం వచ్చింది అని అసలు ఈవినింగ్ నుంచే తను బాగుండట్లేదు అనమాట, కొంచెం జ్వరం ఉంది అని అంటున్నారు. ఇంకా కొంచెం ఉన్నప్పుడే చూపించుకోవడం బెటర్ ఎందుకు అని వెళ్ళమంటే ఇంకా ఏమనిపించిందో తను తను తనకు తానే వెళ్ళిపోయినారు. నేను వెళ్ళిపోతాను డాక్టర్ దగ్గరికి, నేను కంపల్సరీ చూపించుకుంటాను అనేసి వెళ్ళిపోయి చూపించుకొచ్చుకున్నారు. తన ఒంట్లో ఎట్లా ఉందో తనకే తెలుస్తుంది కదా, మనకు తెలియదు కదా. మొండోడు చిన్నదానికి వెళ్ళడు, కానీ ఏదో తనకు కొంచెం ఇబ్బంది అనిపించినట్టుంది అందుకుగానే వెళ్ళినారు, లేదంటే వెళ్ళరు. నేను చూస్తున్నారు జ్వరం ఎంత వచ్చింది, ఎంత వేడిగా ఉందా ఒళ్ళ అని చూస్తున్నారు. లైట్గా ఉందండి, కొంచెం జ్వరం ఉంది, లైట్గా ఉంది, ఎక్కువ కాదు. ఇంకా తనకి ఇంకా మెడిసిన్ వేసుకోమని చెప్తున్నాను నేను. మెడిసిన్ వేసుకుంటున్నారు, తన మెడిసిన్ అనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇచ్చినారు, ఇంకా మెడిసిన్ వేసుకుంటున్నారు. వేసుకోమని చెప్పాను నేను, వేసుకున్నారు. ఇంకా నేను దాంట్లో పెడదామని అన్నీ ఒక దగ్గర వేసి ఎత్తి పెడదామనేసి ఇంకా చూస్తున్నాను అనమాట. తనేమో ఫోన్ చూస్తున్నారు, పక్కన టెజీ పాప ఆటల సామాన్లు, తన ఫుడ్డు ఇంటి నిండా ఆమెయే ఉంటాయండి. ఇంకా పని పని చేసుకోవాలంటే ఈవినింగ్ అంతా ఇంకా గిన్నెలు తోముకున్నాను. ఇంకా డిన్నర్ అయిపోయాక మొత్తం గిన్నెలన్నీ తోమేసుకుంటాను నేను.
గిన్నెలు తోముకొని స్టవ్ గట్టు అది బాగా నీట్గా తోమి పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే పొద్దున్న పొద్దున్నే కొంచెం కష్టం అవుతుంది కదా నైటే, అందుకే నేను ఎప్పుడైనా అసలు ఉంచను అనమాట. నేను నైట్కి నైట్కే తోముకుంటాను, అది ఎంత రాత్రి అయినా సరే. పాలండి కొంచెం పెరిగేసి పెట్టాను, పొద్దుటికి అవసరం వస్తాయనేసి. టెజి పాప మజ్జిగ కూడా తాగుతుంది అనమాట, అందుకు ఇంకా అది కూడా తోడేసి పెట్టాను పాలు. ఇంకా గిన్నెలు అది ఇది తీసుకొని ఇంకేం చేస్తున్నారో కొడుకు కూతురు అయ్యా చూద్దాం రండి. టెజి పాప చూడండి ఆటలు ఆడుతుంది బోన్తోటి, వాళ్ళ డాడీ ఫోన్ చూసుకుంటున్నారు. టెజి పాప ఏదో కావాలని అడుగుతుంది సెల్ఫ్లోటివి. ఇంకా సెల్ఫ్లో దారం ఉందండి, దారం కావాలని దారం చూస్తే కథం పిచ్చి పిచ్చి చేస్తుందండి, దారం ఇచ్చేదాకా ఊరుకోదు. నేనేమో వద్దని తిడుతున్నాను, కానీ ఇంకా చూస్తుంది చూడండి దారం వేయమని, నేను వద్దన్నానని. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా కంపల్సరీ నాకు ప్రతి ఒక్క వీడియోకు లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మీరే చూడడం కాకుండా మీతో పాటు ఇంకో పది మందికి నా వీడియోస్ వెళ్తాయండి. అందుకు గాను మీరు నాకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు తప్పక నాకు బూస్ట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా నాకు బూస్టప్ ఇవ్వండి ప్లీజ్, ఓకేనా? ఈరోజు సాటర్డే అండి. ఆంజనేయ స్వామి ఆశీస్సులు మీ అందరికి ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలి. ఓకేనా? బాయ్.